Tirumala TTD ని రాజకీయ వేదికగా Chandrababu Naidu మార్చుకుంటూ హైందవ ధర్మానికి తూట్లు పొడుస్తున్నాడు అంటూ మాజీ TTD Board చైర్మన్ మరియు తిరుపతి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు తమ గళాన్ని వినిపిస్తూ చంద్రబాబుపై విమర్శలు చేయటం జరిగింది. బిఆర్ నాయుడుకు సవాలు విసరటం జరిగింది. హైందవ ధర్మానికి తూట్లు పొడుస్తూ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయ వేదికగా చేసుకుని ఈరోజు మాపై ఆరోపణలు చేస్తున్నారు అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు సంచలనంగా మారుతున్నాయి. వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట ఘటన గురించి, మాడావీధుల్లో మాంసం, మద్యం విచ్చలవిడిగా వినియోగించటం పైన వాటి నుండి దృష్టి మరలించడానికి బాబు డైవర్షన్ పాలిటిక్స్, YS Jagan వైఎస్ఆర్సీపీపై బురద జల్లుతున్న తీరు, TTD చైర్మన్గా BR Naidu ఫెయిల్ అయిన పద్ధతి, BR Naidu పదవి చేపట్టినప్పటి నుండి కూడా ఆయన ఏ విధంగా ఫెయిల్ అవుతున్నాడు, Tirumala లో ఏ విధంగా అపశకునాలు జరుగుతున్నాయో TTD Board మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ధ్వజమెత్తడం జరిగింది. అధికారం చేపట్టినప్పటి నుండి కూడా Chandrababu Naidu తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయ వేదికగా మార్చుకుంటున్నాడు. రాజకీయ వేదికగా మార్చుకుంటూ హైందవ ధర్మానికి తూట్లు పొడుస్తున్నాడు. మద్యం, మాంసం విక్రయాలు మా మాడా వీధుల్లో జరుగుతున్నప్పటికీ, వినియోగిస్తున్నప్పటికీ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. Tirumala పవిత్రతకు భంగం కలిగిస్తున్నారు. గోవులు చనిపోయినప్పటికీ కూడా దానిపైన కూడా రాజకీయం చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను పాడు చేసేందుకు, హిందువుల మనోభావాలు దెబ్బతీసేందుకు Tirumala లడ్డూలు జంతువుల కొవ్వు నుండి తీసిన నెయ్యిని వాడారని అసత్య ఆరోపణలు, నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు అంటూ TTD Board మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు చంద్రబాబుపై, బిఆర్ నాయుడుపై గట్టిగా తన వాయిస్ను వినిపించడం జరిగింది. రాజకీయం చేయడానికి దేవుడే కావాలా? చంద్రబాబుకు రాజకీయం చేయడానికి పవిత్ర Tirumala నే కావాలా? TTDనే కావాలా? తిరుమల తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రాన్ని రాజకీయంగా వాడుకుంటూ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలా? ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని పీపీపీ విధానం పేరుతో ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులు కోటి సంతకాల సేకరణ చేసి ఉద్యమం చేస్తుంటే ఆ ఉద్యమాన్ని పక్కదారి పట్టించేందుకు Tirumala ను రాజకీయంగా Chandrababu Naidu గారు వాడుకుంటున్నాడు. BR Naidu గారు Tirumala పవిత్రతను దెబ్బతీసే విధంగా ఆయన ప్రవర్తిస్తున్నాడు అంటూ TTD Board మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఆ సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. YS Jagan బురద జల్లడానికి మతాన్ని, కులాన్ని వాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ మతాన్ని వాడుకుంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నాడు.
పవన్ కళ్యాణ్ తాను సతీమణి ఏ మతము, ఆయన బాప్తిజం తీసుకున్నారా లేదా అంటూ కరుణాకర్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. సనాతని అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ లడ్డూలపై అసత్య ఆరోపణలు చేయటం, లక్ష లడ్డూలు అయోధ్యకు పంపారనే ఆరోపణలు చేయటం మీకు తగదు పవన్. ఇదేనా సనాతన ధర్మం అంటే? హిందువుల మనోభావాలు దెబ్బతీయటమేనా సనాతన ధర్మం అంటే అని భూమన కరుణాకర్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్పై కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను రాజకీయంగా ఉపయోగించుకోకండి. ఏదైనా ఉంటే డైరెక్ట్గా మాతో మేము చేసిన తప్పుల గురించి మాట్లాడండి. పరకామణిలో ఉద్యోగి చేసిన తప్పుకు మేము ఆ రోజు జ్యుడిషియల్గా ఎంక్వైరీ వేశాము, మేమే ఆ దొంగతనాన్ని పట్టుకున్నాము, అతని దగ్గర ఆస్తులు కూడా టీటీడీకి రాయించాము. మేము చేసిన పనికి మెచ్చుకోవాల్సింది పోయి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని వాడుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేస్తున్నారు. దేవుణ్ణి రాజకీయంగా వాడుకుంటూ Tirumala పవిత్రతను దెబ్బతీస్తూ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై బురద జల్లే ప్రయత్నం చేస్తారా? వైసీపీ నాయకులపై బురద జల్లే ప్రయత్నం చేస్తారా? ఇదేనా రాజకీయం అంటే అంటూ కరుణాకర్ రెడ్డి గారు చంద్రబాబుపై హైందవ ధర్మాన్ని తూట్లు పొడుస్తున్నారని, Tirumala పవిత్రతను, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను భంగపరుస్తున్నారని భూమన కరుణాకర్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి సంచలనమైన ఆరోపణలు చేయటం జరిగింది. మరి కామెంట్ల రూపంలో ప్రజలు కూడా మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా నేను వీడియో ద్వారా కోరుతున్నాను.